హారర్ థ్రిల్లర్ మూవీగా ఈ వారం మన ముందుకి వచ్చిన మూవీ కింగ్స్టన్. జీవి ప్రకాష్, దివ్యభారతి ప్రధాన తారాగణంగా వచ్చిన ఈ కింగ్‌స్టన్ మూవీ ఈ వారం ప్రేక్షకుల్ని ఎంతవరకు అలరించిందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కమల్ ప్రకాష్ డైరెక్షన్లో జీవి ప్రకాష్ తను నటించి అదేవిధంగా మ్యూజిక్ అందించిన మూవీ కింగ్‌స్టన్. ముఖ్యంగా ఆ కర్స్డ్ సీ అనే మెయిన్ ఎలిమెంట్, అంటే ఒక శపించబడిన సముద్రంలోని జాలరులు వేటకు వెళ్తే వాళ్ళకి ఎటువంటి ప్రమాదాలు ఎదురవుతాయి అనే మెయిన్ అంశం మీద తీసినటువంటిది ఈ చిత్రం. 1982లో ఒక ప్రాంతం, తమిళనాడులోని ఒక ప్రాంతంలో ఒక సముద్రానికి జరిగినటువంటి ఒక సంఘటన, అంటే ఒక ఊళ్ళో జరిగినటువంటి సంఘటన వలన అది సముద్రానికి ఏ విధంగా శాపమయ్యింది, వాళ్ళు సముద్రం మీదకి వెళ్తే ఎందుకు చనిపోతున్నారు, సముద్రం మీదకి వెళ్లకుండా మరి వాళ్ళ జీవనోపాధి ఎలా సాగింది, దీనిని అవకాశంగా తీసుకున్న అసాంఘిక వ్యక్తులు ఆ ఊరి ప్రజల్ని ఏ విధంగా వాడుకున్నారు, ఇటువంటి అంశాల చుట్టూ కూడా ఈ కథనైతే తిప్పడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకుంటుంటే దీంట్లో ప్రధాన పాత్రలో నటించినటువంటి జీవి ప్రకాష్ కింగ్ అనే క్యారెక్టర్లోనైతే నటించారు. అతనికి ప్రియురాలిగా అయితే దివ్యభారతి నటించడం జరిగింది. సో కింగ్ తాలూకా ఫ్యామిలీలో జరిగినటువంటి ఒక సంఘటన వలన ఒక ఊరికే శాపంగా మారడం, ఆ ఊరు వాళ్ళు అందరూ కలిసి కూడా ఒక ఆత్మని సముద్రంలో బంధించడం, ఆ సముద్రాన్ని మొత్తం ఆత్మ ఆక్రమించడం వలన ఆ ఊరి వాళ్ళందరూ కూడా చేపల వేటకు వెళ్ళడం అవ్వదు. సో దాని వలన వాళ్ళు చేపల వేట చేయకుండా కొన్ని అసాంఘిక కార్యక్రమాల వైపు తిరగటం కానీ, దానిని అడ్వాంటేజ్గా తీసుకుని ఒక వ్యక్తి ఆ ఊరిని శాసించటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో వీటిని అన్నిటినీ తెలుసుకున్న హీరో ఆ వ్యక్తి నుంచి దూరంగా వచ్చి తను చేపల వేటకు వెళ్ళి ఆ సముద్రంలో ఎటువంటి కర్స్ లేదు అని చూపించడానికి ట్రై చేస్తాడు. కానీ ఏమవుతుందో తెలుసా, హీరోనే సముద్రంలో ఆత్మలతోని చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడు. సో ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఈ ఎలిమెంట్స్ని చూపించడంలో డైరెక్టర్ చాలా తప్పటడుగే వేశాడని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మూవీలో ముఖ్యంగా మనకి స్క్రీన్ ప్లే చాలా బాగుంది. స్క్రీన్ ప్లే కానీ సినిమాటోగ్రఫీ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగా చూపించారు. కాకపోతే కథను ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి, అంటే మనకి కొంతసేపు పాస్ట్ చూపించడం, కొంతసేపు ప్రజెంట్ చూపించడం, కొంచెం సేపు ఏమో ఇంకా కథని ఇంకెక్కడికో తీసుకెళ్ళటం, ఇలా అంశాలందరినీ కొంచెం గందరగోళం చేయటం వలన కథ కొంచెం అర్థం కాని విధంగా అయితే ఉంటుంది. కానీ సెకండ్ హాఫ్లో లాస్ట్ 30 minutes అయితే కూడా ఆల్మోస్ట్ చాలా కామెడీ చేసేసారని చెప్పాలి. ఎందుకంటే అది చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే మనకి పైరేట్స్ ఆఫ్ కరేబియన్ మూవీని ఒకసారిగా కింగ్‌స్టన్ మూవీలోకి తీసుకొచ్చి మళ్ళీ బయటకు తీసుకొచ్చినట్టుగా కొంచెం సిల్లీ సిల్లీగా చేశారనే చెప్పొచ్చు. కానీ మెయిన్గా ఈ మూవీలో జీవి ప్రకాష్ తనకిచ్చిన క్యారెక్టర్ వరకు మాత్రం న్యాయం చేశారనే చెప్పవచ్చు. అండ్ అలానే విధంగా హీరోయిన్ కూడా తన క్యారెక్టర్ని తన రోల్ని అయితే కరెక్ట్గా ప్లే చేసింది. సో ఓవరాల్గా అయితే ఒక మంచి హారర్ జోనర్ మూవీ అయితే కథ మాత్రం మంచి హారర్ జోనర్ మూవీ, కానీ దాని ప్రజెంటేషన్లో డైరెక్టర్ బోల్తా పడాననే చెప్పుకోవచ్చు. అండ్ ముఖ్యంగా జీవి ప్రకాష్ నిర్మాతగా మారిన తర్వాత, అది కూడా తన 25వ చిత్రానికి తను నిర్మాతగా మారడం, ఈ మూవీ ఇలా బోల్తా కొట్టడం జీవి ప్రకాష్కి ఒక అందుకు నష్టాన్ని కలిగించిందని అయితే నేను భావిస్తున్నాను. సో మీలో ఎంతమంది కింగ్‌స్టన్ మూవీ చూసారో, ఈ మూవీ మీకు ఎలా అనిపించిందో అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.